హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
Tollywood లో మరో విషాదం నెలకొంది. ప్రముఖ సీనియర్ గాయని నటి Rao Bala Saraswati Devi 97 సంవత్సరాల వయసులో తుది శ్వాస విడిచారు. ఆమె మరణంతో తెలుగు సినీ పరిశ్రమ శోకసంద్రంలో మునిగిపోయింది. తొలితరం గాయనిగా ఆమె తెలుగు సినిమాకు ఎనలేని సేవలు అందించారు. చిత్ర పరిశ్రమలో ఈరోజు రెండు విషాదాలు చోటు చేసుకున్నాయి. ఈరోజు ఉదయం ప్రముఖ అమెరికన్ సింగర్ డియేంజెలో క్యాన్సర్తో పోరాడుతూ 51 సంవత్సరాల వయసులో తుది శ్వాస విడిచారు. ఆయన మరణాన్ని ఇంకా జీర్ణించుకోకముందే ఇప్పుడు మరో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ సీనియర్ సింగర్ గానటిగా భారీ పాపులారిటీ సొంతం చేసుకున్న Rao Bala Saraswati Devi తుది శ్వాస విడిచారు. లలిత సంగీత సామ్రాజ్ఞిగా పేరు సొంతం చేసుకున్న మహిళా గాయని Rao Bala Saraswati Devi ఈరోజు తుది శ్వాస విడిచారు. ప్రస్తుతం ఆమె వయస్సు 97 సంవత్సరాలు. అయితే ఆమె మరణానికి గల కారణాలు తెలియలేదు. కాని ఆమె వయసును బట్టి చూస్తే వృద్ధాప్య సమస్యలతోనే ఆమె తుదిశ్వాస విడిచినట్లు తెలుస్తోంది. ఆమె మరణంతో తెలుగు సినీ పరిశ్రమ మూగబోయింది. తన నటనతో గాత్రంతో ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకున్న ఆమె తెలుగు చలనచిత్ర పరిశ్రమ తొలి దశలోనే అనేక మధుర గీతాలను ఆలపించి గొప్ప సంగీత కళాకారిణిగా పేరు సొంతం చేసుకుంది. 1928 ఆగస్టు 29న జన్మించిన ఆమె ఆరవ ఏటనే గాయనిగా పాటలు ఆలపించడం మొదలుపెట్టారు. పాతతరం తెలుగు చిత్రాల నటిగానే పద్యగాయనిగా కూడా ప్రసిద్ధి పొందారు బాల సరస్వతీదేవి. ప్రస్తుతం ఆమె మరణం ఇండస్ట్రీని ఒక్కసారిగా కలచివేసింది. పలువురు సెలబ్రిటీలు, అభిమానులు, నెటిజన్స్ ఆమె మరణానికి సంతాపం తెలియచేస్తున్నారు. ఆమె జన్మస్థలం మద్రాసు. పార్థసారథి విశాలాక్షి దంపతులకు జన్మించింది. ఆమె తాతగారు మద్రాస్ హైకోర్టులో న్యాయవాద వృత్తి చేసేవారు. బాల సరస్వతి ఎక్కువగా చదువుకోలేదు. గుంటూరులో వీరికి రత్నమహల్ అనే సినిమా థియేటర్ కూడా ఉండేది. దానితో వీరి తాతగారు తప్ప 1934లో వీరి కుటుంబం మొత్తం గుంటూరుకు తరలివచ్చింది. ఇకపోతే హెచ్ఎంవి ద్వారా ఈమె పాడిన పాటలను విన్న సి. పుల్లయ్య Sati అనసూయ చిత్రంలో అవకాశమిచ్చారు. అప్పుడు ఆమె వయసు కేవలం 7 ఏళ్లు మాత్రమే. ఈ విధంగా 80 ఏళ్ల క్రితం తన మొదటి చిత్రంలో నటించిన బాల సరస్వతీదేవి 200 రూపాయలు ఈ సినిమా కోసం మొదటి పారితోషికంగా తీసుకుంది. ఈ చిత్రంలో గంగా పాత్రలో పాడుతూ నటించింది.
1936లో విడుదలైన ఈ సినిమాలో సుమారుగా 60 మంది చిన్నపిల్లలు నటించడం ప్రత్యేకత. 1944లో తిరిగి మద్రాస్ చేరుకున్న వీరు ఒకసారి వీరి అత్తయ్యమామయ్యలతో మద్రాస్ గిండీలోని గుర్రపు రేసు చూడడానికి వెళ్లారట. అప్పటికి బాల సరస్వతి 15 సంవత్సరాలు. వెంకటగిరి మహారాజుగారి నాలుగవ కుమారుడు ప్రద్యుమ్నకృష్ణ సూర్యరావు కూడా అక్కడికి వచ్చారు. ఆయన కోలంక రాజావారు, వారి గుర్రాలు కూడా ఆ రేసులో పాల్గొన్నాయి. అక్కడ ఈమెను చూసి ఈమె పాటలు బాగా పాడుతుందని, సినిమాల్లో కూడా నటిస్తుందని తెలుసుకున్నాక నేరుగా వాళ్ళ ఇంటికి వెళ్ళి మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటామని అడిగారట. అయితే ఈమె తండ్రి ఈమెను అడగమని చెప్పడంతో రాజావారు అడగగా కాదనలేకపోయింది. అయితే ఆయనకు ఈవిడకు అప్పుడు దాదాపు 19 సంవత్సరాలు తేడా ఉందట. అలా 1944లోనే కోలంక రాజావారితో బాల సరస్వతీదేవి వివాహం జరిగింది. Rao Bala Saraswati Devi మరణం తెలుగు సినీ లోకానికి తీరని లోటు. Lalitha Sangeetham తో, నటనతో ఆమె అశేష ప్రేక్షకులను అలరించారు. ఆమె జ్ఞాపకాలు తెలుగు ప్రజల హృదయాల్లో ఎప్పటికీ పదిలంగా ఉంటాయి. ఆమె ఆత్మకు శాంతి కలగాలని ఆశిద్దాం.